పాత బస్టాండ్ ప్రాంతంలో CVK junior college, high school, RMP hospital మరియు చుట్టుపక్కల ఉన్న దుకాణాలు, షాపులు, ప్రయాణికులు గత వారం 10 రోజులుగా చెత్త కుండీ నుంచి వచ్చే దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ప్రతిరోజు చెత్త తొలగింపు జరిగేది. కానీ ఇటీవల కాలంలో పంచాయతీ అధికారులు దీనిపై స్పందించకపోవడంతో సమస్య తీవ్రమైపోయింది. పాత బస్టాండ్ ప్రాంతంలోని CVK junior college, high school, RMP hospital మరియు చుట్టుపక్కల ఉన్న దుకాణాలు, షాపులు, ప్రయాణికులు గత వారం 10 రోజులుగా చెత్తకుండీ నుంచి వచ్చే దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ప్రతిరోజు చెత్త తొలగింపు జరిగేది. కానీ ఇటీవల కాలంలో పంచాయతీ అధికారులు దీనిపై స్పందించకపోవడంతో సమస్య తీవ్రమైపోయింది. దుకాణదారులు, స్థానికులు పలుమార్లు పంచాయతీ కార్యాలయంలో అర్జీలు పెట్టి ఇక్కడి నుండి చెత్త కుండీని తొలగించాలని విజ్ఞప్తి చేశారు. కానీ పంచాయతీ సెక్రటరీ స్పందించకపోవడంతో సమస్య పరిష్కారం కాలేదు. దీనిపై దుకాణదారులు పంచాయతీ సెక్రటరీకి తమ నిరసన వ్యక్తం చేయగా, సెక్రటరీ దుకాణాలకు వచ్చిన సిబ్బందితో కలిసి షాపులపై కొలతలు వేస్తూ పంచాయతీ స్థలాల్లో ఉన్న దుకాణాలను పగలగొడతామని హెచ్చరించారు. దుకాణదారులు తమ సమస్యపై అర్జీ పెట్టినా స్పందించకుండా బెదిరింపులకు గురి అవుతున్నామని స్థానిక నాయకులు మరియు అధికారులైన వారి దృష్టి ఈ సమస్యపై పడాలని కోరుతున్నారు.
మేము రోడ్డు పక్కన బండ్లు పెట్టుకుని బతుకుతా ఉన్నాం సార్. అటువంటి ఆయన యువ గారు వచ్చి మమ్మల్ని వేసుకోమంటున్నారు. చెత్త బండి తీయమని దానికి ఆ మాట అడుగుతున్నారు సార్. మీరు మాకు న్యాయం చేయండి. 30 సంవత్సరాల నుంచి ఇక్కడే బతుకుతా ఉన్నాం మేము, ఈ రోజు నుంచి కాదు. ఏదో బాడుగులు కట్టుకోలేక నిలబడి కట్టుకొని బతుకుతా ఉన్నాము. చెత్త నిలబడలేకుండా దాన్ని తీయమనేందుకు మా బండ్లు తీసిమంటున్నారు సార్ గారు. మీరు దయచేసి చెప్పండి. మీరు
30 ఏళ్ళుగా బండ్లు పెట్టుకుని మేము బతుకుతున్నాం అయ్యా. ఇప్పుడు మా నోట్లో మట్టేస్తే ఎట్టా? ట్రాక్టర్ తీసుకొచ్చి అంగడి అంగడి పెడితే చెత్త వేస్తారు, పోతుంది. మీరు చెత్త కుండి కట్టడం ఎందుకు, మళ్ళీ పగలు కొట్టేసి చెప్పడం ఎందుకు? ఏంది మీరు చేసే పనులు ఏం బాగలేదయ్యా.
30 సంవత్సరాల నుంచి బళ్ళు పెట్టుకుని బాడు కట్టుకుంటూ బతుకుతూ ఉంటే ఇవాళ కుప్పతోటి తీయమని చెప్పిన దానికి షాపులని మీ బండ్లను తీసేయండి, నేను దబాయించి వచ్చాడు ఈవో గారు, కాబట్టి మాకు న్యాయం చేయండి.